హాయ్ అండి, welcome to my channel S N videos blogs all. ఈరోజు వీడియోలో టూ బ్లౌజెస్ ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తా, ఒకసారి చూడండి వీడియో ఫుల్ వరకు. ఫస్ట్ అయితే ఒక బ్లౌజ్ బ్లౌజ్ని అయితే ఇలా వేసుకోవాలి, టూ ఫోల్డింగ్స్ పైన ఇలా వేసుకోవాలి. తర్వాత ఇంకొకటి కూడా సేమ్ టూ ఫోల్డింగ్స్ పైన ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలా ఇలా వేసుకోవాలి. మన ఇష్టం ఎన్నంటే అన్నీ కట్ చేసుకోవచ్చు, కాకుంటే రెండు మూడు కంటే ఎక్కువగా కట్ చేయకూడదు, ఫిట్టింగ్లో తేడా వస్తుంది, లూజ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అక్కడక్కడ. ఇలాగా తడిపి ఆరబెట్టుకొని ఐరన్ అయితే చేసుకోవాలి. లైనింగ్స్ అయితే ఇలా టూ ఫోల్డింగ్స్ మన వైపుకి ఉండేలా ఇలా వేసుకోవాలి. స్ట్రైట్గా మనకి తడిపిన తర్వాత కొంచెం క్రాస్గా అయితే వస్తున్నాయి కదా అక్కడక్కడ, అలా ఉంటే మనకి స్ట్రైట్గా ఉన్న పార్ట్ బ్యాక్ పార్ట్కి ఇలా తీసుకోవాలి. ఫోల్డింగ్స్ ఇలా చూసి రెండు సమానంగా వేసుకోవాలి. కింది సైడ్ హెచ్చు తగ్గులు ఉంటే ఒక లైన్ డ్రా చేసుకొని స్ట్రైట్గా ఉందా లేదా అని అది కట్ చేసుకోవాలి. ఇలాగా రెండు సమానం సమానంగా ఉండేలా ఇలా నీట్గా చేత్తో ఇలా అనుకుంటూ రెండు ఫోల్డింగ్స్ సేమ్ ఉండేలాగా వేసుకోవాలి. తర్వాత కింద మనకి హెచ్చు తగ్గులు అయితే చాలా వచ్చాయి కదా, మీరు చూడండి ఒకసారి. ఇదైతే ఒక లైన్ డ్రా చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా ఈ క్రాస్గా ఉంటుంది కాబట్టి ఇలా స్ట్రైట్గా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజు హైట్ చెక్ చేసుకోవాలి. ఇలాగా భుజం నుండి మనం బ్యాక్స్ వెనక డాట్ వేస్తాం కదా, ఇలా పట్టుకొని ఇలాగా బ్లౌజు హైట్ అయితే ఇలా చూసుకోవాలి. ఇలాగా ఇది బ్లౌజ్కి కొంచెం హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా కూడా పెట్టమన్నారు ఇలాగా, అందుకే మళ్ళీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే చేశాను నేను. ఇప్పుడు సేమ్ మళ్ళీ అదేవిధంగా హైట్ అనేది చెక్ చేసుకోవాలి, ఎక్కడి వరకు ఉంటే అక్కడికి మళ్ళీ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ పైకి డ్రా చేసుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి ఈ విధంగా. ఇలా ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఆమ్ లూజ్ అయితే చూసుకోవాలి ఎంత వచ్చిందో. ఈ ఆమ్ లూజు తెలియని ఎలా తీసుకోవాలో తెలియకుంటే నా ఛానల్లో ఉంటుంది చూడండి. హ్యాండ్ ఇట్లా బ్లౌజ్కి హ్యాండ్ ఫిట్ జాయింటింగ్ చేస్తాం కదా, అక్కడ రివర్స్లో ఇలా ఓపెన్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఇలా షోల్డర్ నుండి మనకి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి వరకు మనకి ఎంత వస్తే అంత చూసుకోవాలి. నాకైతే ఎనిమిది ఇంచులు వచ్చింది ఆమ్ లూజ్ వచ్చేసి. ఎనిమిది ఇంచులకి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. తొమ్మిది ఇంచులకి ఒక మార్కింగ్ ఎక్స్ట్రా టూ ఇంచెస్కి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి.
పైన కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు తొమ్మిది తొమ్మిదిని నాలుగు ఫోల్డింగ్స్ అయితే చేసుకుంటే మనకి థర్టీ ఫోర్ దాకా వస్తుంది. చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ వస్తుంది. ఇలా తొమ్మిది నెంబర్ని నాలుగు ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి thirty four thirty four and half అలా వచ్చింది. ఇప్పుడు నెక్ వచ్చేసి టూ రెండు మీద రెండు గీతలు తీసుకోవాలి. చిన్న సైజు బ్లౌజే కాబట్టి టూ ఇంచెస్ అయినా పర్లేదు, మనకి డీప్ నెక్ కాబట్టి. ఇలాగా రెండు మీద రెండు గీతలు నెక్. షోల్డర్ వచ్చేసి రెండున్నర, మూడు ఇంచులు తీసుకున్నా సరిపోతుంది షోల్డర్ మనకి. మనకి నెక్ హ్యాండ్స్ జాయింటింగ్ అయితే చేస్తాం కదా. ఇలాగా నేను నెక్ విడ్త్ కోసం అయితే డ్రా చేయలేదు. నెక్కి గల్లపట్టి ఇట్లా కుడతాం కదా, దానికోసం ఎక్స్ట్రాగా మళ్ళీ హాఫ్ ఇంచ్ మార్కింగ్ అయితే చేసాయి ఇలా. ఇప్పుడు చంకడౌన్ వచ్చేసి ఆరు ఇంచులు ఇలాగ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగ రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడు ఇలా మధ్యలోకి నడుము నడుము భాగాన్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మనకి బ్యాక్ నెక్ హైట్ ఎంత పొడవు ఉందనేది ఇలా చూసుకోవాలి. కింది నుండి ఎక్కడి వరకు వస్తే అక్కడికి ఒక మార్కింగు, మళ్ళీ హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ అయితే చేసుకోవాలి. కింద మనం పైన రెండు ఇంచులు తీసుకున్నాం కదా, కింద రెండున్నర ఇంచులు తీసుకోవాలి నెక్. అప్పుడే మనకి రౌండ్ బాగా వస్తుంది. ఇలాగా ఈ కార్నర్ ఇలా డ్రా చేసుకోవాలి రౌండ్ షేపు. తర్వాత ఇలాగా చంకడౌన్ వచ్చేసి ఆరు ఇంచులకి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకైతే మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే ఒకటిన్ పావుకి మార్కింగ్ అయితే చేసా. కొంచెం పట్టేచ్చే ఛాన్సెస్ ఉంటాయి, అందుకే ఒకటిన్నరకి చేసుకోవాలి. నేను మళ్ళీ తర్వాత చేస్తా. ఇలాగా ఎక్స్ట్రా టూ ఇంచెస్ కూడా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు పైన కూడా సేమ్ తొమ్మిది ఇంచులకి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలి. ఇప్పుడు పైన ఖర్చు వదిలేసి షోల్డర్ దగ్గర మనకి ఆర్మ్ లూజ్ కరెక్ట్ వచ్చిందా లేదా అనేది చూసుకోవాలి. ఎయిట్ ఇంచెస్ రావాలి. మనం ఈ కార్నర్ దగ్గర ఒకటిని పావు తీసుకున్నాం కదా, అందుకే మనకి సెవెన్ అండ్ హాఫ్ వరకు వస్తుంది. ఇప్పుడు కొంచెం పైకి డ్రా ఒకటిన్నర ఇంచులకైతే డ్రా చేసుకోవాలి. ఇలాగ గీత పైనుంచి కొలుచుకోవాలి, గీత కింది నుంచి కొలుచుకోవాలి. ఇప్పుడు నేను మళ్ళీ డ్రా చేస్తా, ఒకసారి చూడండి. ఇలాగ మనకి బ్లౌజ్ యొక్క ఆర్మ్ లూజు చెస్ట్ లూజ్కి మ్యాచ్ కావాలి. మనకి అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవాలి.
ఇలా చూడండి, నేను ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకైతే మార్కింగ్ అయితే చేస్తున్నా. ఇలాగా ఫస్ట్ ఒకటి బావుకు చేశా కదా, అందుకే మళ్ళీ సేమ్ ఇదే విధంగా ఇప్పుడు కర్వ్ స్కేల్తో ఇలా డ్రా చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఈ కొంచెం తేడాతో మనకి ఆమ్లు ధర చూసారా కరెక్ట్గా వచ్చింది ఎయిట్ ఇంచెస్. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఏ సైజు వరకు అయినా సరే, లార్జ్ సైజు ఫార్టీ ప్లస్ అట్లుంటే టూ ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఒకసారి మనకి ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఆమ్ లూజు ఎయిట్ ఇంచెస్, మనకి చెస్ట్ లూజు నైన్ ఇంచెస్కి మ్యాచ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కూడా ఒకసారి చూసుకోవాలి. చెస్ట్ లూజు అయితే కొంచెం స్ట్రైట్గా లేదని మళ్ళీ కట్ చేస్తున్నా నేను, కొంచెం క్రాస్ పీస్. ఇప్పుడు సేమ్ మనం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా చంక డౌన్ కూడా మనం మార్కింగ్ చేసింది గుర్తుంచుకొని కట్ చేసుకోవాలి. ఆరు ఇంచులు అయితే చంక డౌన్ నాకు మ్యాచ్ అయిపోయింది కరెక్ట్గా. మనము లైన్ పైకి కిందికి జరుపుకుంటూ chest loose arm loose match అయ్యేలాగా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుండి మనకి చెస్ట్ లూజ్ వరకు ఇలా టేపుని మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎక్కడికి వస్తే అక్కడికి ఇలా నాలుగు ఇంచుల పొడవుతో బ్యాక్ డాట్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ ఒక చిన్న టక్ అనేది పెట్టుకోవాలి, లేకుంటే కుట్టేటప్పుడైనా సరే మనం అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. టక్ పెట్టుకుంటే మధ్యలోకి టూ ఒకే ఈక్వల్గా వస్తాయి. తర్వాత ఇప్పుడు ఈ క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇప్పుడు మనం క్రాస్గా వేసుకోవాలి క్లాత్. ఇలా నీట్గా ఫోల్డింగ్స్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఇప్పుడు ఫోల్డింగ్ కోరస్ మన వైపు, ఫోల్డింగ్ ఆపోజిట్ వేసుకోవాలి. నేనైతే ఇలానే ఒకసారి డ్రా అయితే చేశాను వస్తుందో అని. ఇక్కడ మనకి చంక డౌను చంక డౌన్ కట్ చేసిన దగ్గర మనకి షోల్డర్స్ ఇట్లా వస్తాయి కదా అని నేనైతే డ్రా చేశాను. కాకుంటే హుక్స్ పట్టి వైపు ఇక్కడ ఈ కార్నర్ అయితే వస్తుందని మళ్ళీ నేను రివర్స్లో వేసాను బ్లౌజ్ అనేది.
ఇలాగా డ్రా చేసా ఫస్ట్. తర్వాత ఉక్స్ పట్టికి ఇలా చిన్నగా ఇప్పుడు సేమ్ మనకి బ్యాక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇలాగా కింది సైడ్ సైడ్లకి కూడా ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత బ్లౌజు ఫ్రంట్ నెక్ హైట్ ఇలా బాడీ పైకి వెళ్తే ఎలా వేసుకుంటామో అలాగా ఇలా నీట్గా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ నుండి ఫస్ట్ హుక్స్ వరకు మనకి ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఇలాగా ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకొని చూసుకోవాలి. ఫోల్డింగ్ మనకి ఎక్కడి వరకు ఉంటే అక్కడికి. నాకైతే ఆరున్నర వచ్చింది. ఇలా ఆరున్నరకి ఒక డ్రాయింగ్ అయితే చేస్తా నేను, చూడండి ఒకసారి. ఇలాగా నాకైతే ఇక్కడ ఫోల్డింగ్ కట్ చేసిన ఎక్స్ట్రా ఉంది కదా, అది సరిపోవట్లేదు ఫ్రంట్ నెక్కి, అందుకే నేను మళ్ళీ క్లాత్ అనేది రివర్స్లో వేసుకొని మళ్ళీ డ్రా అయితే చేసుకున్నా. ఇక్కడ చూడండి కొంచెం గ్యాప్ అయితే వస్తుంది కదా మనకి ఈ మూల దగ్గర. ఇలా చూసుకోవాలి. వస్తే సెట్ బాగా వస్తే కట్ చేసుకోవాలి, లేకుంటే రివర్స్లో వేసుకొని మళ్ళీ ఒకసారి కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ నెక్ పైన ఖర్చు వదిలేసి చెక్ చేసుకోవాలి. చూడండి నాకైతే కొంచెం తక్కువగానే ఎక్కువ వచ్చింది. ఇక్కడ క్లాత్ అనేది మనకి కటింగ్ పీసెస్ వస్తున్నాయి మధ్యలోకి, ఇలా చూడండి. అందుకే నేను మళ్ళీ రివర్స్లో వేస్తున్నా క్లాత్ వచ్చేసి. ఇప్పుడు కోరాసు మన వైపు వేసుకోవాలి. ఇలా మిస్టేక్స్ వస్తే కూడా ఎవరు చెప్పరు. ఇక్కడ మనం కటింగ్ చే కటింగ్ ఎలా చేసామో మిస్టేక్స్ కూడా ప్రతి ఒక్కరికైతే ఇలానే అవుతాయి. మనం అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేస్తాం కదా. ఇలాగ మళ్ళీ ఒక సైడ్ ఇలా ఆపోజిట్ అయితే వేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు క్రాస్గా వేసుకోవాలి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసుకోవాలి. కింది సైడ్ మనకి హ్యాండ్స్ వస్తాయి. ఇలా క్రాస్గా వేసుకొని సేమ్ బ్యాక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి క్రాస్గానే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర కూడా సేమ్ ఇలా కొంచెం క్రాస్గా అనిపిస్తుంది కదా మనకి. ఇప్పుడు స్ట్రైట్గా జాయిన్ అయితే చేసుకోవాలి. ఇలా ఒక మార్కర్తో మనకి హాఫ్ ఇంచు కిందికి డ్రా చేసుకోవాలి. నెక్ కొలవనికి ఈజీగా ఉంటుంది. చంక దగ్గర కూడా పావు ఇంచు అంత లోపలికి ఇలా డ్రా చేసుకోవాలి ఫ్రంట్ సైడు. తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరున్నర, ఇలా ఆరున్నరకి ఒక మార్కింగ్ అయితే చేయాలి. ఇలాగా స్ట్రైట్గా ఇంత రౌండ్ ఈ కార్నర్ దగ్గర మనకి ఇలా డ్రా చేయడం వలన రౌండ్ అనేది బాగా వస్తుంది. చూసారా, మనకు కరెక్ట్గా వచ్చింది ఫ్రంట్ నెక్. ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ కుట్టడం కోసం హాఫ్ ఇంచ్ అంతా ఇలా మార్కింగ్ చేసుకొని ఉక్స్ పట్టి హైట్ చెక్ చేసుకోవడం కోసం కింద ఫస్ట్ నుంచి నాలుగో ఉక్స్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి మధ్యలో డాట్కి షోల్డర్స్కి ఇలా రివర్స్లో ఇలా పట్టుకోవాలి. ఎక్కడికి వస్తే అక్కడికి, మరీ లాగకూడదు, మనకి ఎక్కువగా లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ నార్మల్గా పట్టుకొని ఇలా చెక్ చేసుకోవాలి. తర్వాత మెయిన్ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులకి, చిన్న సైజు బ్లౌజే కాబట్టి రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్. తర్వాత వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి పొడవు వచ్చేసి టూ ఇంచెస్ ఇలాగా మెయిన్ డాట్ ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత క్రాస్ పట్టి హైట్ కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర నుండి ఇలా కింది వైపుకి ఎక్కడికి ఉంటే అక్కడికి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇలా టూ బ్లౌజెస్ మనం ఒకేసారి కట్ చేసుకోవచ్చు. ఈ మెథడ్లో అయితే మనకి టూ అయితే మనకి కటింగ్ కూడా తేడాలు రాకుండా బాగా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ పొడవు వచ్చేసి టూ ఇంచెస్, తర్వాత రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి ఇలాగా.
డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మనకి భుజాలు జారకుండా చిన్నగా ఇలా చిన్న పీసెస్ అనేవి కట్ చేసుకోవాలి షోల్డర్స్ దగ్గర. ఇప్పుడు త్రీ డాట్స్ మనం డ్రాయింగ్ వేసుకోవాలి. వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి రెండు టూ ఇంచెస్కి టూ ఇంచెస్ తేడా ఉండాలి మనకి మూడు డాట్లకి. ఇలా చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి, మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలాగా కింది సైడ్ కూడా మార్కింగ్ పడేలాగా ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా మనకి టూ బ్లౌజెస్ ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలో. ఇప్పుడు క్రాస్ పట్టి కూడా టూ టూ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఈ ఫోల్డింగ్ కోరాస్ క్లాత్ అనేది మనకి బ్యాక్ సైడ్ మనకి హెమ్మింగ్ క్లాత్ కోసం యూజ్ అవుతుంది. అందుకే వన్ ఇంచ్ అంతా వదిలిపెట్టుకొని మిగిలిన క్లాత్ క్రాస్ పట్టి అయితే కట్ చేసుకోవాలి. ఇలా చూసుకోవాలి బ్లౌజ్కి మెయిన్ డాట్ దగ్గర ఉక్స్ పట్టి దగ్గర మనకి ఎంత పొడవు ఉందో అంత పొడవు ఇలా టేప్తో కొలుచుకొని తర్వాత మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నుండి పొడవు వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఇలా మన కిందికి క్లాత్ అనేది మనకి అవసరం అవుతుంది కాబట్టి వన్ వన్ ఇంచ్ అంతా వదిలిపెట్టుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. మూడున్నర ఇంచులకి వెడల్పు వచ్చేసి ఇలా చూసుకోవాలి మనకి కరెక్ట్గా ఉన్నాయో లేవో అని. ఇలా మూడున్నర ఇంచులకి ఒక మార్కింగ్, తర్వాత నాలుగు ఇంచులు. ఈ నాలుగు ఇంచులు ఇది మనకి మెయిన్ డాట్ దగ్గర వస్తుంది కాబట్టి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ రెండున్నర ఇంచులు, లాస్ట్లో పాదొక్క మూడు ఇంచులకి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా ఈ మూడు మార్కింగ్లకి హాఫ్ హాఫ్ ఇంచు తేడా ఉండాలి. ఇలాగా ఇప్పుడు మనం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. క్రాస్ పట్టి అనేది ఇలా మనకి ఇలానే కట్ చేసుకోవాలి. ప్రతిదానికి మనము హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మనం కటింగ్ ఎంత స్ట్రైట్గా ఉంటే బ్లౌజ్ ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. Thank you for watching. Subscribe my channel.